నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం అన్న సామెత ఖచ్చితంగా ఇప్పుడు పట్నం సోదరులకు సరిగ్గా వర్తిస్తుందని స్పష్టంగా చెప్పొచ్చు. నిజంగానే ఒకసారి పట్నం సోదరుల గురించి మాట్లాడుకునే ముందు మీరు కూడా పట్నం సోదరులకు ప్రస్తుతం కష్టకాలం నడుస్తోందా అని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మ్యాటర్కి వెళ్లే ముందు నిజంగా పట్నం సోదరులకు ఇప్పుడు ఎంత కష్టం వచ్చిందో తెలంగాణ రాజకీయాల్లో మాత్రం స్పష్టంగా ఒక పెద్ద చర్చ జరుగుతోంది. విషయం ఏంటంటే బీఆర్ఎస్ సీనియర్ నేత పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. సోమవారం కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల గ్రామ సభలో పాల్గొన్న వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్, అట్లాగే ఆయన మీద అధికారుల మీద గ్రామస్తులు దాడి చేసినటువంటి విషయం తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపింది. రాజకీయంగా రెండు పార్టీల నేతలు క్యాడర్ ఒకరిపై ఒకరు మరొకరు దాడులు చేసుకోవటం మామూలుగానే కనిపిస్తుంది. కానీ కలెక్టర్ మీద గ్రామస్తులు దాడి చేయడంతోనే కొంత సంచలనంగా మారింది. ఆ దాడికి సూత్రప్రాయుడుగా పోలీసులు ఆధారాలు సేకరించి బుధవారం ఉదయం పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. సో ఇక్కడ వరకు పట్నం అరెస్ట్ విషయంలో ఎలాంటి సమస్య లేదు. ఎక్కడొచ్చింది సమస్య అంటే పట్నం నరేందర్ రెడ్డికి పట్నం మహేందర్ రెడ్డి స్వయాన అన్న. సో ఇప్పుడు కుటుంబంలోనే సమస్య మొదలైంది. ఎలాగంటే పట్నం మహేందర్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డి స్వయాన అన్నదమ్ములు కావడం, మహేందర్ రెడ్డి ఏమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో ఒకరు, తమ్ముడు Patnam Narender Reddy BRS chief KCR, working president KTRకి అత్యంత సన్నిహితుడు. అందుకే అన్నదమ్ములు ఇద్దరు చెరా పార్టీలో కీలకంగా వ్యవహరిస్తారు. ఇప్పుడు సడన్గా సమస్య ఏమొచ్చిందంటే కలెక్టర్ మీద దాడికి సూత్రప్రాయుడైన తమ్ముడు నరేందర్ రెడ్డి అరెస్ట్ కావడంతో వచ్చింది. మరి ఇప్పుడు కలెక్టర్ మీద జరిగినటువంటి దాడికి నరేందర్ సూత్రప్రాయుడు అవునో కాదో ఇంకా ఎవరికీ తెలియదు. ఎందుకంటే పోలీసులు ఆ దిశగా దర్యాప్తు కొనసాగిస్తారు. కానీ కాల్ డేటా ఆధారితంగా కొంత వాస్తవాలు తీస్తారు. ఆయన కూడా కొంత దాడి ఉసిగొలిపినట్టుగా, రెచ్చగొట్టినట్టుగా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. వాంగ్మూలంలో కూడా అవే అంశాలు పోలీసులు మెన్షన్ చేశారు. సో దాడి జరిగేట్లుగా గ్రామస్తుల్ని ఉసిగొలిపిన సురేష్తో పాటుగా నరేందర్ రెడ్డి ముందు రోజు చాలాసార్లు ఫోన్లో మాట్లాడారని పోలీసులు చెప్తున్నారు. ఇద్దరు నేతలు ఫోన్లో మాట్లాడుకుంటే అది కుట్ర ఎలాగవుతుందని కేటీఆర్ ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఒక పార్టీలో నేతలు ఇద్దరు మాట్లాడుకోకూడదా, మాట్లాడుకుంటే జనాలను రెచ్చగొట్టినట్టు ప్లాన్ చేసినట్ట అనేది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం అట్లాగే నాయకులు నిలదీస్తున్నటువంటి పరిస్థితి. మరి కేటీఆర్ ప్రశ్నలకు పోలీసు దగ్గర ఏం సమాధానం ఉందో వెయిట్ చేసి చూడాలి. కానీ కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు నరేందర్ తరఫున లాయర్ అడిగే ప్రశ్నలకు పోలీసులు సమాధానం చెప్పాల్సిందే కదా. మరి కోర్టులో పోలీసులు ఏమని సమాధానం చెప్తారో, దాడికి నరేందర్ రెడ్డి సూత్రప్రాయుడుగా నిరూపించేందుకు పోలీసుల దగ్గర ఏమి సాక్ష్యాలు ఉన్నాయో మనకు తెలియదు. ఎందుకంటే లీగల్ బ్యాటిల్ కోర్టులో జరగాల్సినటువంటి పరిస్థితి. ఈ సంగతి పక్కన పెట్టేస్తే తమ్ముడు మీద ఆరోపణలు అన్నగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి సమర్థించలేడు. ఇదే సమయంలో కలెక్టర్ మీద దాడి సూత్రప్రాయుడుగా పోలీసులు చెప్తుంటే కాదనలేడు. దాడి కేసులో అరెస్ట్ అయినటువంటి రిమాండ్కు తరలించినటువంటి తమ్ముడు వెళ్తుంటే చూస్తూ ఉండలేరు. ఘటన జరిగింది రేవంత్ నియోజకవర్గం కొడంగల్లోనే. అందులోనూ దాడికి గురైంది స్వయాన కలెక్టర్, అట్లాగే జిల్లా ఉన్నతాధికారులు. అంటే కలెక్టర్ అంటే జిల్లాకు ప్రథమ పౌరుడే కాకుండా జిల్లా మెజిస్ట్రేట్ కూడా. అందుకనే దాడి ఘటనను ప్రభుత్వం అత్యంత సీరియస్గా తీసుకుంది. ఇలాంటి ఘటన మరోసారి ఎక్కడా జరగకుండా ఇప్పుడు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అని కూడా రేవంత్ రెడ్డితో పాటుగా మొత్తం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పెద్దలందరూ కూడా డిసైడ్ అయిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి తమ్ముడు నరేందర్ను విడిచిపెట్టేయాలని మహేందర్ రెడ్డి ప్రభుత్వ పెద్దలను అడగలేడు. అలాగని రిమాండ్కి వెళ్తుంటే చూస్తూ ఊరుకోలేడు. ఇదే విషయం అన్నదమ్ముల మధ్య కుటుంబాల్లో చిచ్చు పెట్టినా ఆశ్చర్యపోక్కర్లేదు. మొదటి నుండి అన్నదమ్ములు ఇద్దరు కూడా టీడీపీలో ఉండేవారు. తర్వాత ఇద్దరు బీఆర్ఎస్లోనే చేరారు. రెండు పార్టీల్లోనూ ఇద్దరు ఒక వెలుగు వెలిగారు. ఇక 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత పరిణామాల్లో మహేందర్ రెడ్డి తన భార్య పట్నం సునీతా మహేందర్ రెడ్డితో కలిసి Congress లో చేరారు. తమ్ముడు నరేందర్ రెడ్డి మాత్రం బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నారు. అప్పట్లోనే తమ్ముడు కూడా అన్నతో పాటుగా Congress లో వచ్చేస్తుంటే సరిపోయేది. ఏం ఆశించి అన్నదమ్ములు ఇద్దరు చెరో పార్టీలో ఉండిపోయారో కూడా తెలియదు. అంటే నరేందర్ రెడ్డి బీఆర్ఎస్లో కంటిన్యూ అవడమే కాకుండా రేవంత్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అన్నదమ్ములు ఇద్దరూ చెరో పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. అలాంటిది సడన్గా కలెక్టర్ మీద దాడి కేసులో నరేందర్ రెడ్డి ఇవాళ ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. అందుకనే పట్నం సోదరులు ఇద్దరికి ఎంత కష్టం వచ్చిందో అని ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా వాస్తవానికి ఇవాళ అన్నదమ్ములు ఇద్దరి మధ్య కొడంగల్ చిచ్చు రాజేసిందని మీకు అనిపిస్తే, ఇద్దరికి ఎంత కష్టం వచ్చింది తెలంగాణ రాజకీయాలను మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.